Hi friends, welcome to our channel. ఈరోజు మదనపల్లి టమాటో మార్కెట్ ధరలు వచ్చేసి ఫస్ట్ రకం క్వాలిటీలు వచ్చేసి ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, వెయ్యి యాభై, పదకొండు వందలు ఆ మధ్య అయితే పోతున్నాయి. ఇంకా సెకండ్ రకం క్వాలిటీలు వచ్చేసి ఆరు వందల నుంచి తొమ్మిది వందల మధ్య అయితే పోతున్నాయి, ఏడు వందల యాభై, ఎనిమిది వందల యాభై ఆ మధ్య అయితే. ఇంకా ఈరోజు ఫస్ట్ ప్రారంభం ఇప్పుడే అయింది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మదనపల్లి మార్కెట్ టమాటో ధరల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. మదనపల్లికి ఈరోజు టమాటా సరుకునైతే చాలా అంటే తక్కువ అంటే చాలా తక్కువ వచ్చింది, కానీ రేట్లు అయితే ఏమాత్రం తగ్గలేదు. చూడండి, కాయలు కానీ దోరకాయలు ఆ రకంగా ఉండేటివి ఆ రకంగా పోతున్నాయి. చూడండి, సరుకున చాలా అంటే చాలా తక్కువ వచ్చింది మదనపల్లి మార్కెట్కి. సబ్స్క్రైబ్ చేసుకోండి.